Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాల్టి కార్టూన్లు చూద్దాం. ఒక కార్టూన్ 1000 పదాలకు సమానం. ముందుగా వెలుగులో వచ్చిన కార్టూన్ ఇది, తీన్మార్ పేరుతోటి. ఈ విధంగా చూడొచ్చు, రూపాయి బాగా పతనమైపోతుంది, ఒక్కొక్క మెట్టు దిగిపోతున్నట్టు వేసిరి కార్టూన్. రూపాయి వాల్యూ, విదేశీ మారకం విలువ, భారత రూపాయి వాల్యూ కనిష్టానికి, ఆల్ టైం కనిష్టానికి పడిపోయింది. రూపాయి వాల్యూ బాగా పడిపోయింది అన్నట్టు. అట్లా దాంతోపాటు నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన లోకం తీరుతో వచ్చిన ఒక కార్టూన్ ఇది. మహారాష్ట్ర సీఎం పదవి ఎవరికనేది ఇంకా సస్పెన్స్ విడలేదు. ముఖ్యమంత్రి ఎంపికలో బీజేపీకే నా పూర్తి మద్దతు ఉంటుందంటున్నారు ఏక్నాథ్ షిండే. అట్లా అంటనే ఉండు, సీఎం పదవి నాకే కావాలని కోరుతుండు. బీజేపీకి నా పూర్తి మద్దతు అంటుండు, మళ్ళీ సీఎం పదవి నాకే అంటుండు. ఆ అర్థం వచ్చేటట్టు వేసిర్రు ఈ కార్టూన్, చాలా బాగుంది. మహారాష్ట్ర సీఎం పదవి ఇట్లా గుంజుకొని పోతుండు మళ్ళీ, బట్ బీజేపీకే నా మద్దతు అంటున్నాడు. బీజేపీకి మద్దతు అంటున్నాడు, కుర్చీ మాత్రం లాక్కుపోతున్నాడు. అట్లా అది. ఇంకా ఏంటంటే ఇప్పుడు కూడా ఆయనే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మహారాష్ట్రకు. మొన్నటి వరకు సిట్టింగ్ సీఎంగా కొనసాగారు. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలిచింది. అందులో బీజేపీ 132 సీట్లు, దాంతోపాటు ఈయనకు సంబంధించిన ఎన్సీపీ వచ్చేసి 57 సీట్లు, అజిత్ పవార్కి సంబంధించిన ఎన్సీపీ వచ్చేసి 41, శివసేన వచ్చేసి 57, ఈయనకు సంబంధించిన శివసేన. అట్లా నాకు ఇవాళ క్లారిటీ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఏక్నాథ్ షిండేని ఫైనల్ చేసినట్లు కాదు, ఫైనల్ చేసిర్రు. రేపు ప్రమాణ స్వీకారం ఉంటుంది, దానికి ప్రధాని అమిత్ షా వీళ్ళందరూ హాజరవుతారు. అట్లా దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అవుతారు. మళ్ళీ శివసేన ఏమంటారు, షిండే శివసేనకు సంబంధించి ఎవరవుతారు అన్నది కూడా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఎవరవుతారు అన్నది, ఎందుకంటే ఈయన డిప్యూటీ సీఎం పదవికి సుముఖతగా లేడు. ఈయన కొడుకు శ్రీకాంత్ షిండేని పెట్టాలన్న ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అది పెడితే ఎట్లుంటుంది అనే కాన్సెప్ట్ తోటి ఈ వీళ్ళ పార్టీ అంతర్గతంగా చర్చ జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. అటు ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ డిప్యూటీ సీఎం అయ్యేటానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ సాక్షిలో ఇదం జగత్ టైటిల్తో వస్తున్నట్టుగా ఈ కార్టూన్లో ఇంటర్నేషనల్ ఇష్యూస్ సంబంధించి ముఖ్యంగా రష్యా బడ్జెట్ని బాగా పెంచారు. అట్లా దీంతో రష్యా రక్షణ బడ్జెట్ను బాగా పెంచారు. ట్రంప్ యుఎస్ఏ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినప్పటికీ కూడా ఆయన చెప్తున్నాడు, నేను అన్ని యుద్ధాలను ఆపుతానని. వీళ్ళు మాత్రం బడ్జెట్ పెంచారు. అంటే దీని అర్థమైంది, మేము యుద్ధాన్ని కొనసాగిస్తాము అని అర్థం వచ్చేటట్టు. సో ఈ విధంగా ట్రంప్ కాదు, రష్యా రక్షణ బడ్జెట్ భారీగా పెరిగినట్టు సాక్షిలో కార్టూన్ వేశారు. దీంతో ఎందుకంటే ఉక్రెయిన్ తోటి అల్పెరకు యుద్ధం చేస్తుంది, మరోపక్క జార్జియా మీద కూడా ఒక కన్నేసినట్టు తెలుస్తుంది. సో జార్జియా రాజధాని టీబీఎల్సీలో కూడా వాళ్ళు కూడా నాటోలో చేరాలన్న చర్చ బాగా చేస్తున్నారు. ఆ దేశానికి సంబంధించి జనాలు కూడా నాటోలో చేరాల్సిందే అంటూ పట్టుబడుతున్నారు. మరి చూడాలి, జార్జియా అంశం, యుక్రెయిన్ అంశం ఇట్లా ఉండగానే జార్జియా అంశం తెర మీదకి వచ్చింది. నెక్స్ట్ ఇది సంగతి ఈనాడులో వస్తున్న కార్టూన్ ఇది. ఇది జగన్కి సంబంధించి ఎక్కువగా ఇందులో జగన్ సంబంధించిన కార్టూన్లు వస్తుంటాయి. దాంతోపాటు ఇక పాలసీలు కూడా తెలుస్తాయి. కార్టూన్లలో ఉన్నట్టు పాలసీలు కూడా, పేపర్ పాలసీలు కూడా కార్టూన్లలో తెలుస్తాయి. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యం ఏంటి అంటూ సిబిఐని ప్రశ్నించిన సుప్రీంకోర్టు సిబిఐని ప్రశ్నించింది. అయితే ఇక్కడ ఆయన జగన్ ఇంట్లో ఉన్నట్టు ఆయన పూజ చేసి వస్తుండే, ఏమో పూజ బాగా చేసి వచ్చిన ఎడిపోయినావు అని జగన్ అంటున్నట్టు. జగన్ ఏమన్నాడంటే, ఈ పూజ ఇతను ఏమన్నాడంటే, ఇకనైనా కేసుల్లో మనకు న్యాయం జరుగుతుందని, మీకు న్యాయం జరగాలని గుడికెళ్ళి అర్చన చేయించ సార్, ఇందా ప్రసాదం, ప్రసాదం తీసుకోండి, అర్చన చేయించిన మీకు న్యాయం జరగాలని అంటూ ఈ విధంగా ప్రసాదిస్తున్నారు. అట్లా అంటే ఏం ఎకశకల అన్నట్టు జగన్ చూస్తున్నట్టు ఉంది ఈ కార్టూన్ చెప్పుకోవచ్చు. అట్లా ఎందుకంటే సుప్రీంకోర్టు ప్రశ్నించింది సిబిఐని, జగన్ అక్రమాస్తుల కేసుల విషయం ఎడిపోయిందని. ఇది దిశ పేపర్లో వచ్చినట్టుగా కార్టూన్ ఇది. సో ఈ కార్టూన్ చాలా బాగుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ జిఎస్టీ, ఇది జిఎస్టీ తోటి ఒక బాదుడు బాదుతున్నాడు. ఎవరిని? ఈ వీళ్ళంతా ఈ అంతా చింద్రవంద్రంగా పిచ్చిలేసినట్టుంది చూసిర్రా. నిజంగా ఈ కార్టూన్ పర్ఫెక్ట్ వేసిర్రు. ఎందుకంటే నిజంగా పిచ్చిలేసిన వాళ్ళే ఎవరు వీళ్ళు, డ్రగ్స్కు బాగా అలవాటు అయిన వాళ్ళు. డ్రగ్స్ అంటే I mean సిగరెట్లు, కూల్ డ్రింక్స్, గుట్కాలు, ఇట్లాంటి నిషేధిత, ఇంకోటి ఏంటంటే ఆరోగ్యాన్ని దెబ్బతీసేటక ఆహార పదార్థాలు అంటారో, పానీయాలు అంటారో, బెవరేజెస్ అంటారో, ఏమంటారో మీ ఇష్టం. అట్లాంటి వస్తువుల మీద జిఎస్టీ 38% అనుకుంటా, I think 38% బాదుడు బాదిండ్రు జిఎస్టీ. అంటే భారీగా వేసారు. అంటే ఈ రేట్లు మరింత పెరిగేటానికి అవకాశం ఉంది. సిగరెట్ రేట్లు భారీగా పెరుగుతాయి. దాంతోపాటు ఇట్లాంటి చెడు పదార్థాలు అట్లాంటివన్నీ కూల్ డ్రింక్స్ కూడా పెంచారు. దాంతో ఏంటంటే దీంతో జనాల ఆరోగ్యం దృష్ట్యా జిఎస్టీ వాటి మీద బాధడంతో కాస్త రేట్లు పెంచితే కూడా ప్రభుత్వానికి ఆదాయం ఉంటుంది, పైగా వాళ్ళ ఆరోగ్యం కూడా దెబ్బతినకుండా ఉంటుంది. ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్లో దొరికితే ఒకటి తీసుకునే దగ్గర రెండు తీసుకుంటారు. దాంతో ఏంది వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది. అదే రేట్లు పెంచారు అనుకో, ఇక సాల్లే అనే కాడికి వస్తారు. రెండోది ఏంటంటే ఇక దాన్ని ఎట్లున్నా కొంత తగ్గుతుంది, కన్జంప్షన్ తగ్గుతుంది. ఎందుకంటే గతంలో ఇదే అంశం మీద సిగరెట్ల మీద చాలా రేట్లు పెంచడంతో గతంలో ఆ రిపోర్ట్ వచ్చింది. అంటే ఏంది, సిగరెట్లు కన్జంప్షన్ తగ్గిపోయింది. అట్లా ఆ విధంగా అంటే దేశం పౌరుల యొక్క ఆరోగ్యం దృష్ట్యా మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. దీన్ని జిఎస్టీ కౌన్సిల్లో రేపు చర్చించనున్నారు. దీనికి ఆర్థిక శాఖ మంత్రులంతా హాజరవుతారు. దాంతో ఇది అందులో ఆమోదం చేసుకుంటారు. అందులో అందరూ కూడా సంతకాలు పెట్టి రావాలి, అంతా ఆర్థిక శాఖ మంత్రులంతా. సో ఆ తర్వాత అది అమలు చేస్తారు. మొత్తానికైతే ఈ రేట్లు పెంచి పారేస్తారని చెప్పుకోవచ్చు. ఇది ఒక మంచి శుభపరిణామం అట్లా. కాకపోతే ప్రభుత్వానికి ఇన్కమ్ వచ్చినప్పటికీ జనాలకు ఆరోగ్యం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ ఆంధ్రప్రభలో వచ్చిన ఒక హౌరా టైటిల్తో వస్తున్న ఆంధ్రప్రభలో ఇందులో మహారాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన కార్టూన్ వేశారు. ఇందులో విషయం ఏంటంటే సీఎం కుర్చీ జనరల్గా పెద్దగా ఉండాలి. ఇది సీఎం కుర్చీ పెద్దగుండి ఇట్లా పెద్దగుండి డిప్యూటీ సీఎంల కుర్చీ ఇట్లా చిన్నగా ఉండాలి. అట్లాంటిది సీఎం కుర్చీ చిన్నగా అయిపోయింది, డిప్యూటీ సీఎంల కుర్చీలు పెద్దగా అయిపోయినాయి. అంటే మహారాష్ట్ర రాజకీయాలు అట్లా ఉన్నాయి అన్నట్టు. ఎందుకంటే అందులో అక్కడ వచ్చినట్టుగా ఎన్డీఏ కూటమిలో 132 సీట్లు బీజేపీకి వస్తే ఇటు రెండు పార్టీలు శివసేనకు కావచ్చు, దాంతోపాటు అజిత్ పవార్ కావచ్చు, వాళ్ళ రోల్ కీ రోల్ ఉంది. ఎందుకంటే ఇందులో ఒకరు బయటికి వెళ్ళిపోతే ఇంకొకరు చాలా టాప్ ప్రియారిటీ ఉంటుంది. అందుకనే డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది కూడా చాలా కీలకం. అందుకని డిప్యూటీ సీఎం పోస్టుల విషయంలోనే ఇంతవరకు నిర్ణయానికి రాలేకపోయారు. ఎవరు డిప్యూటీ సీఎం, ఎవరు సీఎం అనే అంశంలో కూడా క్లారిటీ లేకపోవడం వల్ల ఇంకా కొనసాగుతుంది. ఫలితాలు వచ్చి వారం దాటినా కానీ ఇంకా సీఎంని నిర్ణయించలేకపోయారు అనేది ఈ కార్టూన్ యొక్క ఉద్దేశం అని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో వచ్చేసి సీఎం పదవి చిన్నదైపోతుంది. అంటే అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చారు అనే విధంగా ఇది ఉందని చెప్పుకోవచ్చు. డిప్యూటీ సీఎం పదవి మీదనే పెద్ద చర్చ జరుగుతుంది అనేది ఈ కార్టూన్ కాన్సెప్ట్. డిప్యూటీ సీఎం పదవి మీదనే పెద్ద ఎత్తున కార్టూన్ కసరత్తు జరుగుతుంది. ఎందుకంటే ఏకనాథ్ షిండే నేను డిప్యూటీ సీఎం ఉండనంటున్నాడు. ఆయన కొడుకును పెడతారా మరి ఇంకెవరైనా పెడతారా, అసలు బెటరా? మరొక అంశం ఏంటంటే అదే ఏకనాథ్ షిండే సంబంధించిన పార్టీ నేతనే ఏకనాథ్ షిండేనే ప్రతిపక్ష నేతగా గుర్తిస్తారు అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. కాకపోతే అది ఎంతవరకు దారితీస్తుంది, ప్రతిపక్ష నేతగా గుర్తించిన ఏకనాథ్ షిండే అట్నే ప్రతిపక్ష నాయకుడు అతి బలంగా తయారైంది అనుకో, దాంతో ఏమవుతుందంటే రేపటి రోజు మళ్ళీ ఇంకోటి మళ్ళీ ఒక సమస్య వస్తుంది. దీంతో ఎన్డీఏ పల్చన అయిపోతుంది. ఎందుకంటే అజిత్ పవార్ని దేవేంద్ర ఫడ్నవీస్ని టార్గెట్ చేసేసి ఆయన ముందుకెళ్తారు. అట్లా ఆ విధంగా కూడా ఆలోచన చేస్తున్నారు. మహారాష్ట్ర రాజకీయాలు మాత్రం ఇంకా అనేక మలుపులు జరుగుతున్నాయి. అది ఎప్పటి వరకు కొనసాగుతాయి అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. ఇది వాళ్ళ కార్టూన్లు, వాళ్ళ పేపర్లు వచ్చిన కార్టూన్లు చాలా బాగున్నాయి. ఇవాళ ఎక్కువగా రకరకాల కార్టూన్లు ఉన్నాయి, అన్ని రకాలు ఇట్నే ఉండాలి. కాకపోతే మహారాష్ట్ర సంబంధించి ఇవాళతోటి అయిపోతుంది, రేపటి నుంచి మహారాష్ట్ర సీఎంగా కార్టూన్లు రావుగా. సో బాగుంది. అంటే ఇందులో ఫైనాన్స్ సంబంధించింది, దాంతోపాటు నేషనల్ సంబంధించింది, ఇంటర్నేషనల్ సంబంధించిన కార్టూన్, ఇట్లా అన్ని అంశాలు, లోకల్ కార్టూన్ అట్లా. సో అన్నీ ఉన్నాయి, బాగుంది. Thank you one and all.